కర్నూలు జిల్లాలో ఎన్నికలు సాఫీగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి సృజన తెలిపారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం సహా వర్షాలు కురిసే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో అన్ని చర్యలు చేపట్టినట్లు చెప్పారు. ప్రజలందరూ విధిగా ఓటు హక్కు వినియోగించుకోవాలంటున్న సృజనతో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
కర్నూలు జిల్లాలో సార్వత్రిక ఎన్నికలు స్వేచ్ఛగా, సజావుగా, ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు కర్నూలు జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి సృజన గారు ఉన్నారు. మేడం నమస్తే మేడం, ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి?
కర్నూలు జిల్లాలోని ఎనిమిది కాన్స్టిట్యున్సీస్ పరిధిలో అండి రెండు వేల రెండు వందల నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఆ పోలింగ్ స్టేషన్స్లో మనం చేయాల్సిన ఏర్పాట్లు, ఆ ఫిజికల్ ఏర్పాట్లు చేయడము, పోలింగ్ సిబ్బందిని ఐడెంటిఫై చేసుకుని వాళ్ళని ట్రైనింగ్ చేసి ఈరోజు రవాణా చేసి సాయంత్రం ఆరు గంటలకంతా వాళ్ళు చేరే విధంగా ప్రణాళికలు చేసుకోవటము, అక్కడ గుర్తించి సెక్యూరిటీ ఎంత ఇవ్వాలి అనే విషయాలన్నీ టైఅప్ చేసి మొత్తానికి మొత్తం పోలింగ్ రేపు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామండి.
మేడం, పోలింగ్ శాతాన్ని పెంచడానికి ఈసారి మీరు మోడల్ పోలింగ్ స్టేషన్స్ అని ఏర్పాటు చేస్తున్నారు. ఏంటి దీని ఉద్దేశం ఏంటి?
మోడల్ పోలింగ్ స్టేషన్స్ ఉద్దేశం ఏమిటి అంటే అన్ని రకాల సదుపాయాలు అక్కడ పర్ఫెక్ట్గా ఐడియల్గా బ్యారికేడింగ్ దగ్గర నుంచి రెండు తలుపులు ఉండడం దగ్గర నుంచి షేడ్ ప్రాపర్గా వేయడం కావచ్చు, లోపల లేఅవుట్ ప్రాపర్గా అందరికీ విశాలంగా అందరూ సరిపడే విధంగా లైటు, ఫ్యాను అన్ని రకాలుగా ఎటు ఓటర్కి కానీ ఓటింగ్ సిబ్బందికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక పోలింగ్ స్టేషన్ అయితే ఎలా ఉండాలో ఆ విధంగా తయారు చేయడం జరిగిందండి. అందరూ మహిళలే నిర్వహించే పోలింగ్ స్టేషన్స్ ఉండబోతున్నాయి, అందరూ ఫిజికలీ ఛాలెంజ్డే నిర్వహించబోయే పోలింగ్ స్టేషన్స్ ఉంటున్నాయి. ఎవ్రీ సెక్షన్ ఆఫ్ పీపుల్ని మేము చూసుకుంటాము అని చెప్పే ప్రయత్నం అండి అది.
పోలింగ్ సెంటర్స్లో ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఇప్పటి వరకు మేము హీట్ వేవ్ని దృష్టిలో పెట్టుకొని ఏర్పాట్లు చేసుకోవడం, షేడ్ అంటే కనీసం ఒక మూడు నాలుగు వందల మంది ఒకేసారి వచ్చినా కూర్చునే విధంగా కుర్చీలు, మంచినీళ్లు వాళ్ళకి సదుపాయం తీసుకురావటం, ర్యాంప్ ఏర్పాటు చేయడం, వాష్రూమ్లో రన్నింగ్ వాటర్తో ఉండటం, ఇప్పుడు ఒకవేళ లేట్ అయ్యే కొద్దీ చీకటి బయట అయ్యే కొద్దీ కూడా పోలింగ్ జరుగుతుందంటే బయట కూడా లైట్ ఉండే విధంగా చూసుకోవటం, వెబ్ కాస్టింగ్ పెట్టుకోవడం, అంటే బయట ఏం జరుగుతున్నా కానీ వెంటనే క్యాప్చర్ అయ్యి మాకు తెలిసే విధంగా web casting, that will gives a sense of security to people. So ఆ విధంగా పెట్టుకోవడము. ఇప్పటి వరకు హీట్ వేవ్, ఇప్పుడు మనకి రెండు రోజుల్లో కాస్త rain forecast, light to moderate forecast ఉంది కాబట్టి ఇక్కడ అంబ్రెల్లాస్ ఏర్పాటు చేసుకోవటము, మన వెహికల్స్ని కావచ్చు అక్కడ ప్లాస్టిక్ బ్యాగ్స్ ఇచ్చి మన మెటీరియల్ని సేఫ్ చేసుకోవడం. So both heat wave and rain రెండింటికి కూడా పోలింగ్ స్టేషన్ని, పోలింగ్ సిబ్బందిని కూడా రెడీ చేయడం జరుగుతుందండి.
మేడం, మీరు సమస్యాత్మక, అత్యంత అత్యంత సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ని గుర్తించారు కదా, వీటిల్లో ప్రత్యేకంగా ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు ఫస్ట్ థింగ్ is నా రెండు వేల రెండు వందల నాలుగు పోలింగ్ స్టేషన్స్లోనూ వెబ్కాస్టింగ్ ఉంటుంది. So that is one of the biggest non force measure that we have taken. అవి కాకుండా మూడు వందల ఇరవై సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్స్ గుర్తించడం జరిగింది. అక్కడ ఈ వెబ్కాస్టింగ్తో పాటు వీడియోగ్రఫీ ఉంటుంది, మైక్రో అబ్జర్వర్స్ ఉంటారు, మామూలు పోలింగ్ స్టేషన్స్ కంటే ఎక్కువ సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. సో ఎటువంటి భయం కానీ ఏమీ లేకుండా అందరూ ధైర్యంగా పోలింగ్కి రావడానికి ఏర్పాటు చేయడం జరిగిందండి.
మేడం, మీరు స్పెషల్గా ఈ మధ్య కొంతకాలంగా స్పెషల్ ఇన్విటేషన్ ఆహ్వాన ఓట్ల పండగకు మీరు రండి అని చెప్పి ఓటర్లకు మీరు స్పెషల్ ఇన్విటేషన్ ఆహ్వానం అని చెప్పి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది.
అంటే ఇప్పుడు అది మన బాధ్యత అండి. ఐదు వే ఐదేళ్లకు ఒకసారి ఇవ్వ చేయాల్సిన ఒక రోజు చేయాల్సిన బాధ్యత, దాన్ని కూడా నిర్వహించకుండా ఉండడం తప్పుగా భావించి అదొక పండగగా మనం గుర్తించాలి. మన బాధ్యతతో పాటు అది మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఒక డెమోక్రసీలో ఒక ఓటర్గా పార్టిసిపేట్ చేయడం అనేది ఒక సెలబ్రేషన్ లాగా ఉండాలి అనే ఉద్దేశంతో అది చేయడం జరిగింది. That is an appeal to people that please come out and do your duty. It is a pride, గర్వంగా ఫీల్ అవ్వాలి మనం ఓటేసినందుకు. అందుకోసం అలాంటి అపీల్ చేయడం జరిగిందండి. మీకు అక్కడికి వస్తే మేము ఇవ్వవలసిన కనీస వసతులు మేము ఇస్తాం, కానీ మీరు చేయాల్సిన కనీస ధర్మం మీరు పాటించండి అని మేము అడుగుతాం.
ధన్యవాదాలు మేడం. ఇది జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ సృజన గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుత, షామీ న్యూస్, కర్నూలు.